హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో సోయా చంక్స్తో పకోడీ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చిన్న సైజు సోయా చంక్స్ 300 గ్రాములు తీసుకున్నానండి. వీటిని మనం ఇంకేమీ చేయనవసరం లేదండి. వేడి నీళ్ళల్లో వేయడము, తర్వాత చల్ల నీళ్ళల్లో వేయడము అలా ఏమీ చేయకుండా డైరెక్ట్గా అడుగున ఏదైనా పౌడర్ ఉంటే జల్లించుకొని గరం మసాలా పావు టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూను కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ కప్పు కార్న్ఫ్లోర్ అండి, ముప్పావు కప్పు శనగపిండి, 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు, 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అండి. సోయా చంక్స్ మనము నీళ్ళల్లో వేయకుండానే అలానే చేసుకుంటే మీకు 2-3 గంటలు బయట ఉన్నా కూడా చాలా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటాయండి. లేకుంటే మనకి మెత్త మెత్తగా అయిపోయి బాగోదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. నేను ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నానండి సోయా చంక్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ధనియాల పొడి, కారం పొడి, పసుపు, అలాగే గరం మసాలా వేసుకొని మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. స్పూన్తో కలిపే కన్నా మనము చేత్తో కలుపుకుంటే మొత్తము బాగా పిసుకుతూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం అవి కలిపిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మళ్ళీ మొత్తం కలిసే విధంగా బాగా పిసుకుతూ కలుపుకోవాలి. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ సోయా చంక్స్కి పట్టి మనము డీప్ ఫ్రై చేసినప్పుడు చాలా కమ్మగా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి మొత్తము. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఫుల్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే ముప్పావు కప్పు శనగపిండి, ఇది మొత్తం వేసేసి రౌండ్ బాగా కలుపుకోవాలండి. అంతా సోయా చంక్స్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ మరీ జోరు జోరుగా కాకుండా పొడి పొడిగా ఉండే విధంగా కలుపుకోవాలి. నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. మరి ఎక్కువ నీళ్ళు పోసేస్తే ఫుల్ జోరైపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ మొత్తం కలిసే విధంగా సోయా చంక్స్కి మనం వేసిన మసాలాలు పౌడర్లు పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. చేతిలోకి తీసుకుంటే చేతులకి అసలు ఏమీ అంటకుండా ఇలా కలుపుకుంటే మనకు వేసేటప్పుడు పొడి పొడిగా చాలా బాగా వస్తాయి.
వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఒక్కటి కూడా ఒకదానికొకటి అంటుకోకుండా కలుపుకోవాలి. మొత్తము కలిపేసానండి. ఇవి పక్కన పెట్టేసి ఆయిల్ మరిగించుకుందాము. మనము నీళ్ళల్లో వేస్తే మెత్తబడిపోతాయండి. తర్వాత మళ్ళీ వేయించుకునేటప్పుడు కొద్దిగా మాడినట్టు కూడా అవుతాయి. ఇలా చేసుకున్నట్లయితే మనకి చాలా కమ్మగా ఉంటాయి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఒకటి వేసి చూశాను, ఇంకా కాస్త వేడెక్కాలనేసి కాస్త వేడెక్కాలండి. ఆయిల్ అయితే చక్కగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్న సోయా చంక్స్ పొడి పొడిగా వచ్చే విధంగా వేసుకోవాలి. కడాయిలో చూపిస్తున్నట్టు పొడి పొడిగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము వేయించుకోవాలండి. చాలా కమ్మగా ఉంటాయి అండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కొద్దిగా చాట్ మసాలా, ఉల్లిపాయలు కానీ కట్ చేసుకొని లైట్గా నిమ్మరసం వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వేగిపోయాయి, ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అన్నీ మొత్తం ఈ విధంగా కాల్చుకోవడమేనండి. మీరు కావాలంటే కొద్దిగా కలర్ కూడా వేసుకోవచ్చు. నేను కారపొడి, కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసానండి. ఇంకో రౌండ్ కూడా వేస్తున్నాను. మొత్తం ఈ విధంగానే అన్నీ వేసేసి కాల్చుకోవడమే. చూసారు కదండి ఎంత పొడి పొడిగా వస్తున్నాయో నీళ్ళు. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ మనము సోయా చంక్స్కి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఒకదానికొకటి అంటుకోకుండా చాలా క్లీన్గా వస్తాయి. మామూలుగా మనము వేరుశనగ విత్తనాలు ఈ విధంగా చేసి తీసుకుని తింటుంటాం కదండి, అలానే ఇవి కూడా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి ఎప్పుడైనా కొద్దిగా వేసిస్తే తింటారు. కొద్దిగా కారం తక్కువ వేసుకొని చేసినట్లయితే పిల్లలు కూడా తినొచ్చండి. ఇవి కూడా వేగిపోయాయి, తీసుకొని బౌల్లోకి వేసుకొని ఇంకొక రౌండ్ కూడా వేసేసుకొని కాల్చుకోవడమేనండి. మరీ ఎక్కువ మాడే వరకు పెట్టకుండా వేగింది లేనిది తెలుసుకోవాలంటే గరిటలోకి తీసుకొని ఇలా ఎగరేసి చూస్తే అండి మనకి కొంచెము సౌండ్ వస్తుంది గల్గల్మని. అలా వచ్చినట్లయితే మనకి వేగిపోయినట్టేనండి సోయా చంక్స్. అప్పుడు మనము బౌల్లోకి తీసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించి అందులో వేసేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి. మంచి సువాసనతో చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.